రాజకీయాల్లో కొత్త తరాలకు అవకాశాలు కల్పించడం ప్రజాస్వామ్యానికి ఎంతో కీలకమన్నారు ప్రధాని నరేంద్రమోదీ. అందుకు తానే ఉదాహరణ అన్న ఆయన గుజరాత్కు ముఖ్యమంత్రిగా అయ్యే సమయానికి తనకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదని, కనీసం అసెంబ్లీకి కూడా ఎన్నిక కాలేదని చెప్పారు. రాజకీయ ఉద్దండులను కాదని కొత్త వారిని ఎంపిక చేయడం బీజేపీలో చాలా కాలం నుంచి ఉందని, ఇది కొత్తగా వచ్చింది కాదని మోదీ వివరించారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు కొత్త వ్యక్తులను ముఖ్యమంత్రులుగా ఎంపిక చేయడంపై స్పందించిన ప్రధాని ఈ వ్యాఖ్యలు చేశారు. ఇది కొత్త ట్రెండ్ కాదని, గతంలో చాలాసార్లు బీజేపీలో ఇలా జరిగిందని చెప్పారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో రాజకీయ ఉద్దండులను కాదని కొత్త వారిని సీఎం పదవికి ఎంపిక చేయడం రాజకీయ విశ్లేషకులను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ పరిణామాలపై జాతీయ మీడియాతో మోదీ పలు విషయాలు పంచుకున్నారు. బీజేపీలో ఎప్పటినుంచో ఉన్న ఈ ట్రెండ్కు తానే మంచి ఉదాహరణ అన్నారు. బీజేపీ క్యాడర్ ఆధారిత పార్టీ అని, వివిధ రకాల ప్రయోగాలు చేయటం పార్టీకి అలవాటేనని తెలిపారు. ఒకేసారి పలు తరాల నాయకత్వాన్ని ప్రోత్సహించే సామర్థ్యం బీజేపీకి ఉందన్నారు. పార్టీ అధ్యక్షులుగా ప్రతి కొన్నేళ్లకు కొత్తవారు వస్తుంటారని, కొత్త తరానికి అవకాశాలు కల్పించడం ప్రజాస్వామ్య దేశంలో చాలా అవసరమన్నారు. రెండు వేల ఒకటిలో కేశుభాయ్ పటేల్ తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రి బాధ్యతలను మోదీ స్వీకరించారు. ఆ తర్వాత నాలుగు నెలలకు ఆయన అసెంబ్లీకి ఎన్నికయ్యారు.